శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 27వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఆర్థిక పరంగా మీరు పడుతున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చేస్తున్న ప్రతి పనుల ద్వారా కూడా మీకు ఆర్థిక లబ్ధి అనేది చూస్తారు. ఆర్థిక పరంగా సమస్యలు తొలగిపోతాయి. ధనపరమైనటువంటి నష్టాల నుండి మీరైతే బయటపడతారు. ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా మీకు రేపటి రోజున సంతోషకరంగా మారేటటువంటి సూచన కనిపిస్తోంది. ఎలాంటి పని అయినా సరే మీరు రేపటి రోజున ప్రారంభించి సకాలంలోనే పూర్తి చేస్తారు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నా కానీ మధ్యలో మాత్రం తలదూర్చకండి. తెలిసి తెలియక మీరు మాటలు మాట్లాడితే కనుక అనవసరంగా మీరు మాటలు పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులకు ప్రేమ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కరించుకుంటారు. ఇక మీ మధ్య దూరం తొలగిపోతుంది. మేషరాశి వ్యక్తులకు దాంపత్య జీవితం అనేది అనుకూలంగా సాగుతుంది. మీరు మీ భాగస్వామితో దురుసుగా మాత్రం ప్రవర్తించకూడదు. అలా చేస్తే మీ మధ్య దూరం పెరుగుతుంది. కాబట్టి మీరు ప్రేమగా ఉండాలి. ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. కెరియర్ పరంగా చూసినట్లయితే నూతన ప్రాజెక్ట్స్ వస్తాయి. వాటన్నిటిని వినియోగించుకోవాలి. వ్యాపారపరమైనటువంటి ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ఇదివరకంటే కూడా ఇక మీదట మీకు మంచి లాభాలను పొందుతారు. కొత్త మిత్రుల యొక్క పరిచయం మీకు పెరుగుతుంది. మీరు విందు వినోదాలలోనూ పాల్గొంటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఏ పని చేసినా కానీ ఉద్యోగస్తులకు మీ కార్యాలయంలో మీరు చేస్తూ ఉన్నటువంటి పనులు అనేవి సకాలంలోనే పూర్తి చేస్తారు. తద్వారా మీరు మీ పై అధికారుల నుండి మెప్పుని పొందుతారు. తోటి ఉద్యోగస్తుల నుండి కూడా మీకు సహాయ సహకారాలు అనేవి పొందుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు సంతానపరంగా శుభాన్ని కలిగించేటటువంటి వార్తలు వింటారు. మీ మనసుకు ఆహ్లాదకరంగా అది మారుతుంది. ఇంట బయట కూడా కొన్ని సంఘటనల కారణంగా మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. అయోమయంలో పడతారు. ఈ రాశి వ్యక్తులకు నూతన ఆలోచనలు అనేవి రేపటి రోజున ఫలించకపోవచ్చు. కాబట్టి కొత్త కొత్త ప్రయోగాలు అనేవి మేషరాశి వ్యక్తులు రేపటి రోజున చేయకండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఏ పనులను ప్రారంభించినా కానీ మీరు వాటిని సకాలంలోనే పూర్తి చేస్తారు. పెట్టుబడుల కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలించబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అనేవి అనుకూలంగా మారుతాయి. స్థిరచరాస్తుల మూలంగా ఆదాయము పెరుగుతుంది. వ్యాపార భాగస్వామ్యులతో అవగాహన ఉంటుంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనేవి రేపటి రోజున లాభదాయకంగానే కొనసాగుతాయి. ఆర్థిక పరిస్థితి అనేది సంతృప్తికరంగా మారుతుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా చేతిదాకా అందుతాయి. ఆదాయం క్రమేణా వృద్ధి పెరుగుతుంది. ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. మేషరాశి వాళ్లకు రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.